ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధాని అమరావతి మీద వరుస నిర్ణయాలు తీసుకుంటోంది. అమరావతి నిర్మాణం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తాజాగా ప్రధాని మోడీ అమరావతిలో పనులు రీలాంచ్ చేశారు. మూడేళ్ల కాలంలో రాజధాని నిర్మిస్తామని chandrababu ప్రకటించారు. ఫ్యూచర్ సిటీగా అమరావతిని తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. అయితే ప్రభుత్వం అప్పులు చేసి ఆ మొత్తాన్ని అమరావతికే పరిమితం చేస్తుందని వైసీపీ ఆరోపిస్తోంది. ఆంధ్ర అంటే ఒక్క అమరావతి మాత్రమే కాదని ఉత్తరాంధ్ర, రాయలసీమ కూడా రాష్ట్రంలో భాగమేననే విషయాన్ని కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని మాజీ మంత్రి శైలజానాథ్ వ్యాఖ్యానించారు. అప్పులన్నీ తెచ్చి అమరావతిలో పెట్టడం తగదన్న ఆయన ఇది ఖచ్చితంగా వెనకబడిన ప్రాంతాల అభివృద్ధిని పణంగా పెట్టడమేనని పేర్కొన్నారు. రాజధాని ప్రాంతమైన అమరావతికి కృష్ణానది ముంపు ప్రాంతం ఉందని చెప్పారు. నిజంగా ఆ భయం లేకపోతే దాదాపు పదకొండు వందల కోట్లతో ఐదు ఎత్తిపోతల పథకాలు ఎందుకు నిర్మిస్తున్నారని ప్రశ్నించారు. ఆ ఐదు లిఫ్ట్ స్కీములు చేపట్టకపోతే అమరావతి నిర్మాణానికి రుణాలు ఇవ్వలేమని బ్యాంకులు హెచ్చరించాయని చెప్పుకొచ్చారు. దేశంలో జాతీయ రహదారుల్ని కిలోమీటర్కి ఇరవై కోట్ల వ్యయంతో నిర్మిస్తుంటే రాజధాని అమరావతిలో మాత్రం కిలోమీటర్ రోడ్డు ఏకంగా యాభై తొమ్మిది కోట్లు ఖర్చు చేస్తున్నారని ఆరోపణలు చేశారు. పైగా ఆ పనుల కాంట్రాక్టర్లని టెండర్లు లేకుండా నామినేషన్ పద్ధతిలో తమ వారికే కట్టబెడుతున్నారని విమర్శించారు. ఏడేళ్ల కిందట అమరావతిలో ఐకానిక్ టవర్స్, ఆకాశమాలు, సీ ప్లేన్, నది మీద హ్యాంగింగ్ బ్రిడ్జ్ అంటూ గ్రాఫిక్స్ తో ప్రచారం చేసి ఊదరగొట్టారని గుర్తు చేశారు. ఐదేళ్లు గడిచాక చూస్తే అమరావతిలో తాత్కాలిక హైకోర్టు, సచివాలయం, అసెంబ్లీ తప్ప వేరే నిర్మాణాలు కనిపించలేదన్నారు. అమరావతి కోసం రైతుల నుంచి సేకరించిన ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని బీడు పెట్టేశారని చెప్పుకొచ్చారు. పదకొండు నెలల్లో ఒక లక్ష యాభై వేల కోట్లు అప్పులు చేసిన chandrababu ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేసిన పాపాన పోలేదన్నారు. అమరావతి అంచనా వ్యయాన్ని నలభై నాలుగు వేల కోట్ల నుంచి డెబ్బై ఏడు వేల కోట్లకు పెంచేశారని శైలజానాథ్ తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పరిధిలో గత పదేళ్లలో ఏ ఏ సంస్థలు వచ్చాయని అడిగితే విద్యా సంస్థలను తక్కువ చెప్తారు అక్కడ ప్రజలు. అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు సహా పాలనకు సంబంధించిన శాశ్వత భవనాల నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం అమరావతి పునర్నిర్మాణ పనులు మొదలుపెట్టింది. గడిచిన పదేళ్లలో అమరావతి పరిస్థితి ఒక అడుగు ముందు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టుగా సాగింది. పరిశ్రమల సంగతి పక్కన పెడితే కొన్ని విద్యా సంస్థలు అమరావతిలో శాశ్వత క్యాంపస్లు ఏర్పాటు చేశాయి. వీటిలో ఐదు విద్యా సంస్థలు అమరావతి రాజధాని పరిధిలో ఏర్పాటు అయ్యాయి. అయితే ఆయా విద్యా సంస్థలకు రాకపోకలు సాధించాలంటే సరైనటువంటి రవాణా సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు తెలిపారు. మేము యూనివర్సిటీకి రావాలంటే సరైనటువంటి రవాణా సౌకర్యం లేదు. విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి మా యూనివర్సిటీకి వచ్చేందుకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. ప్రైవేట్ ఆటోలు తిరుగుతున్నా కూడా వాటిలో ఛార్జీలు ఎక్కువగా ఉంటాయని విట్ ఏపీ యూనివర్సిటీలో చదువుతున్న ఇద్దరు విద్యార్థులు చెప్పారు. ప్రస్తుత పునర్నిర్మాణ పనుల్లో భాగంగా సరైన రవాణా సౌకర్యాలు కల్పించాలని వారు కోరుతున్నారు. అసలు గత పదేళ్లలో అమరావతి పరిధిలో ఏ ఏ విద్యా సంస్థలు ఏర్పాటయ్యాయి అంటే చాలానే ఏర్పాటయ్యాయని చెప్పుకోవచ్చు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ దగ్గర నుంచి చాలా రకాల సంస్థలు ఇక్కడ ఏర్పడుతూనే వస్తున్నాయి.